శ్రీ మలప్పురమయ్య స్వామి ఆశీస్సులతో ఆంజనేయులు గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
వృషభరాజు యజమానుల తదుపరి జత వారు సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుచున్నాం.
శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు చిలకా గోరింక జతను సిద్ధపరచుకొని రావాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆంజనేయులు గారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండు చక్రాలు టచ్ కావాలి బాబు, రెండు చక్రాలు టచ్ కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని ఆంజనేయ గారి ఎడ్ల జత 1 నిమిషం 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. ఏ బాబు, రెండు చేతుల కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు, తోక పట్టకూడదు, తోక విడవకూడదు. అన్న కమిటీ వారు మీరు కర్రలు తీసుకున్నటువంటి వారు ఆ చివరి చివర ఖచ్చితంగా చూడాలి. చక్రాలు టచ్ కావాలి, రెండు చక్రాలు.
ఆహా, వేగం పెంచాలా మిత్రమా. చాలా రోజుల తర్వాత బరిలోకి దిగావు. నీ గెలుపుని గెలుపుంచుకోవడానికి సమయం లేదు. నువ్వు నేననే విధంగా వేగం పెంచుకోవాలి మిత్రమా. హరికృష్ణ గారు. శ్రీనివాసులు గారు సందులో పోతున్నట్లు పిల్లన ఫోన్ రాదని చెట్ల సందులో పోతాడప్ప, ఏమని గుచ్చుకుని చూడు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని హరికృష్ణ గారి ఎడ్ల జత 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి డానియల్ గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
బాబు దయచేసి రోడ్ల పైన బండ్లు పెట్టారు, కమిటీ వాళ్ళకి వస్తా గమనిస్తూ ఉండండి. అప్పుడప్పుడు ఎవరు కూడా రోడ్ల మీద బండ్లు పెట్టరాదు దయచేసి మీరు.
రెండు చక్రాలు టచ్ కావాలి ఆంజనేయ గారు. హరికృష్ణ నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1200 అడుగుల దూరాన్ని ఆంజనేయ గారి ఎడ్ల జత 3 నిమిషముల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
వేగం పెంచాలా? తదుపరి జత వారు దయచేసి మీరు సిద్ధంగా రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాం. డ్రాలో నాలుగో జత
ఏ బాబు లోపల నీళ్ళేదమ్మా, కమిటీ వారు గమనించాలి, లోపల నీళ్ళేదండి.
పాలగారి మాధవరాజు గారు మీరు అడ్వాన్స్ లో ఉండాల.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 20 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ఐదవ రౌండ్ లో 55 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
ఇంకొంచెం వేగం పెంచాలా? ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతాడు. వాడే పండువాడు గట్టిగా కొట్టాలి. అరకి కృష్ణ.
రెండు చక్రాలు టచ్ కావాలి హరికృష్ణ గారు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న డానియల్ గారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో 15 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో 55 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
బాలయ్య గారి మాధవరాజు గారు దయచేసి మీరు సిద్ధం చేసుకొని రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాం. బాలయ్య గారి మాధవరాజు గారు
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ హరికృష్ణ గారు
దయచేసి బాలగారి మాధవరాజు గారు మీ చిలుక గోరిక తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం.
దెంగి మొన్న ఏమన్నా ఒక రోజు కట్టినాక వద్దులాలే ఇంటికి కడతాంలే అని అన్నా. మరి అంతకీ ఏం నింపుకున్నాడు వద్దులాలే అంటే
పులికొండ మాధవరాజు గారు
నన్ను అడ్డవుతుంది అంటాడు.
7వ రౌండ్ పూర్తి చేసుకున్న ఆంజనేయులు గారి ఎడ్ల జత 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7వ రౌండ్ లో 15 సెకండ్లు వెనకబడే ఉన్నారు. వచ్చే రౌండ్ 8వ రౌండ్. మీకు సమయం 3 నిమిషములు మాత్రమే. 3 నిమిషములు హరికృష్ణ గారు.
సమయం లేదు మిత్రమా. శరణమా రణమా. అర్ర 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 కేక. ఆహా. పులికొండ బాలగారి మాధవరాజు మీరు కనిపించాల, సమయం దగ్గర పడింది.
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8వ రౌండ్ లో 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఈ రౌండ్ లో 187 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీరు రెండవ స్థానంలో కొనసాగవచ్చును.
సమయం దగ్గర పడింది మాధవరాజు గారు.
మీకు సమయం 2 నిమిషాలు మాత్రమే.
కేవలం 2 నిమిషాలు మీరు రావాలి, ఇక సమయం లేదు. మీ చిలుక గోరింకను పట్టుకురావాల్సిందిగా కోరుచున్నాం.
9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9వ రౌండ్ లో 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 10వ రౌండ్. ప్రస్తుతానికైతే రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి. మరలా తిరిగి రెండవ సమయం 1 నిమిషం మాత్రమే.
ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. పులికొండ మాధవరాజు గారు కనిపించట్లేదు.
తిరిగి 220 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగవచ్చును. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్.
డ్రాలో 5వ జత వారు మాచాపురం సురేంద్ర గారు, మీ ఇంటి జతను కూడా సిద్ధం చేసుకుంటారు.
కొత్త జత సమయం 30 సెకండ్లు మాత్రమే.
మాచాపురం సురేంద్ర గారు మీ కొత్త జతను సిద్ధం పెట్టుకొని రెడీగా ఉండాల్సిన కోరుచున్నాం.
యా నాయుడు ఆ?
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మీ ఊరు వచ్చేప్పుడు వచ్చేవా? రా, రెండో స్థానంలో కదా గిరి తాతలు కదా తీసేమో మూడు పోతాం కదా. ఆ? ఆ, సాయంత్రం దండి వరకు ఉండదు, 18, 19 జతలు ఉండదు. ఆ. ఓ తోయలేను తోయలేను, గిరి పందాలు మావే ఉండదు. ఓ
ఏంటి గుడ్రి?
ఓ 12:30కు ఉంటుంది. అదే రే నేను ఫోన్ చేస్తాను అప్పుడు. నువ్వు అప్పుడు వచ్చేటప్పుడు ఇంకో రెండు జతలు అయిపోతే మావే. ఆ, సరే సరే, 12:30కు రా.
డ్రాలో మూడవ జతగా శ్రీ మలప్పురమయ్య స్వామి ఆశీస్సులతో ఆంజనేయ గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3096 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఇది గాడి.
డ్రాలో నాలుగవ జతగా శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు నాయుడు గారు.
ఈ రెండు.